టూ ట్వంటీ బై వన్ థర్టీ టూ సబ్స్టేషన్లో సడన్గా మరి ఫైవ్ ల్యాక్స్ హండ్రెడ్ ఎంబీఏ లో పెద్ద ఎత్తున మంటలు కావడం జరిగింది మాకు తెలిసిన సమాచారం మేరకు సాయంత్రం ఆరు బాయు ఆరు గంటల ఇరవై నిమిషాల సమయంలో కారణాలు ఏదైనా కూడా హండ్రెడ్ ఎంబీఏ లో పెద్ద ఎత్తున మెంటల్ సెలరేయంతో విద్యుత్ సరఫరా అంతా నిలిపివేయడం జరిగింది మాకు సమాచారం రాగానే ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గారు మేము ఇద్దరు హుటాహుట్న బయలుదేరి మరి మేము దాదాపు ఏడున్నర ప్రాంతంలో ఇక్కడికి చేరుకోవడం జరిగింది మేము వస్తూ వస్తూ మా సిద్దిపేట ఫైర్ ఇంజిన్తో పాటు అటు గజ్వేలు హుస్నాబాదు దుబ్బాక ఫైర్ ఇంజిన్స్ని కూడా అలర్ట్ చేసి మరి నాలుగు ఫైర్ ఇంజిన్లను ఇక్కడికి చేరుకునే విధంగా ప్రయత్నం చేసి మరి ఆ నాలుగు ఫైర్ ఇంజిన్లు రావడం వల్ల దాదాపు కొన్నిన్నర పాదొక్కట ప్రాంతంలో మరి మంటలు ఆపడం జరిగింది ఇప్పుడిప్పుడే మంటలు కూడా కంపెనీలకు వచ్చాయి పట్టణం ఫైర్ అధికారులు కూడా మూడు గంటల పాటు మూర్విరామంగా నాలుగు ఫైర్ ఇంజన్లు కూడా కృషి చేసి మరి మంటలు ఆపడం జరిగింది అయితే నేను ఇక్కడికి వస్తున్న క్రమంలోనే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు విద్యుత్ శాఖ మంత్రివర్యులు బట్టి విక్రమార్క గారికి కూడా ఈ సంఘటన విషయాన్ని వారు తెలియజేసి మరి రాష్ట్ర స్థాయిలో కూడా ఉన్నత అధికారులను హైదరాబాద్ నుంచి పంపించాలని వెంటనే విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి అవసరమైన చర్యలు తీసుకోవాలని బట్టి విక్రమార్క గారిని కూడా కోరడం జరిగింది వారు కూడా పదిహేను ఇరవై నిమిషాల్లో విద్యుత్ అధికారులందరితో కూడా మాట్లాడి మరి రాష్ట స్థాయిలో డైరెక్టర్ జగత్ రెడ్డి గారిని ఇక్కడ పంపుతున్నామని విజిలెన్స్ ఎస్బీ గారిని విద్యుత్ డిపార్ట్మెంట్ ఎస్పీ గారిని కూడా ఇక్కడ పంపుతున్నామని చెప్పారు అదేవిధంగా విద్యుత్ శాఖ కార్యదర్శి రిజ్వి గారితో కూడా నేను మాట్లాడి మరి వెంటనే విద్యుత్ పునరుద్ధరణకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను వారిని కూడా కోరడం జరిగింది అది ఇప్పుడిప్పుడే మంటల్ కంట్రోల్లోకి వచ్చాయి ఇంకా కొద్దిసేపట్లో అధికారులు అన్ని సేఫ్టీ మెజర్స్ తీసుకున్న తర్వాత విద్యుత్ పునరుద్ధరణ పైన చర్యలు పెట్టడం జరుగుతుంది మనకు సిద్దిపేట చుట్టూ ఇటు దుద్దెడ వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ ఉంది అటు జక్కాపూర్ కూడా వన్ థర్టీ టూ సబ్ స్టేషన్ ఉంది ఇటు హబ్సీపూర్ కూడా వన్ థర్టీ టూ కేవీ సబ్ స్టేషన్ ఉంది మనకు పాలమాకుల వైపు కూడా ఒక వన్ థర్టీ టూ కే సబ్ స్టేషన్ ఉంది మరి ఈ టౌన్ కు ఈ మూడు నాలుగు వన్ థర్టీ టూ కే సబ్స్టేషన్ నుంచి విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి మరి యుద్ధ ప్రాతిపదికన అటు విద్యుత్ అధికారులు కూడా కృషి చేస్తా ఉన్నారు మరి అదృష్టం ఏంటంటే ఒక మేజర్ ఫైర్ యాక్సిడెంట్ తప్పిందనే అనుకోవచ్చు నిజానికి చాలా ఆందోళనకు గురయ్యాం ఎందుకంటే ఇప్పుడు వంటలు వచ్చింది ఒక హండ్రెడ్ ఎంబీఏ ట్రాన్స్ఫార్మర్ వచ్చింది ఆ పక్కన ఇంకొక హండ్రెడ్ ఎంబీఏ ఉంది పక్కన ఇంకొక వన్ థర్టీ టూ బై థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ ఉంది పక్కకి ఏదైనా స్ప్రెడ్ అవుతుందేమో ఆందోళన టెన్షన్ సేపు ఉండే బట్ ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు చాలా బాగా కష్టపడి యుద్ద ప్రాతిపదికన కృషి చేసి మంటలు ఆర్పారు బట్ ఏది ఏమైనా ఈ సంఘటన మీద విచారణ జరపాలి దీనికి కారణమేందో కూడా తర్వాత విద్యుత్ శాఖ మరి రివ్యూ చేసి దీని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే పట్టణ నడిబొడ్డునే ఉంది ఈ సబ్స్టేషన్ ఏదైనా పేలిపోయి ఏదైనా ఇబ్బంది జరిగితే చాలా ప్రమాదం జరిగేటువంటి అవకాశం కూడా ఉండే దీని కారణం ఏందనేటువంటిది కూడా తర్వాత లోతుగా విచారణ జరిపి దాని మీద కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం బట్ విద్యుత్ శాఖ అధికారులు ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా యుద్ద ప్రాతిపదికన స్పందించి బాగా కృషి చేసినారు నేను వారందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా సహకరించాలని బహుశా కొద్ది గంటల్లోనే తిరిగి విద్యుత్ పునరుద్దరణ కూడా జరుగుతుంది ఇది అందరూ బాగా కష్టపడి మున్సిపల్ డిపార్ట్మెంట్ సిద్దిపేట మున్సిపల్ డిపార్ట్మెంట్ అధికారులు కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుని మరి పూర్తి స్థాయిలో వారు కూడా సహకరించారు ఇప్పుడే నేను మళ్లీ రిజ్వీ గారితో కూడా ఎనర్జీ సెక్రటరీతో మాట్లాడాను చీఫ్ ఇంజనీరు సూపర్ ఇంజనీరు అందరితో కూడా మాట్లాడాను డిపార్ట్మెంట్ అంతా కూడా అయి ఉన్నది కొద్దిసేపట్లోనే పూర్తి స్థాయిలో ఇది కంట్రోల్ రాగానే మరి విద్యుత్ పునరుద్ధరణ మీద దృష్టి పెట్టి మరికొన్ని కొద్ది గంటల్లో విద్యుత్ పునరుద్ధరణ కూడా చేయడం జరుగుతుంది